అర్థం అవుతుందాబు ఎలా ఉన్నారు మీరు బాగున్నారు కదా వ్యవసాయం ఎలా ఉంది వచ్చే ఈ సంవత్సరం పర్లేదా పంట ఎలా ఉంది உம்மே நான் போய் பசையில பட்டு கேம்தியாச்சே என்ன வந்து பட்டு சவுண்ட்ல சவுண்ட்ல మన కష్టం పడింది ఆమె కుటుకోట మన కష్టపడింది ఆమె కష్టకొల్లట మనం అనుభవిస్తే ఆమె అప్పుడు జీవితానికి విలువ అమరు విలువ అది లేకపోతే ఆమె కుస్తున్న ప్రతిఫూ అయిపోయి అలాగే ఈ రోజు వచ్చామంటే అజీ దిన ఆమె అది తుమ్మరు గమ్య వేసేటంటే అమరు తుమ్మే అనుభవించాలి తమ సమృద్ధంగా

గొడవలతో ఉండేవాడిని కారు కర్సు తర్సు జగల్సి గోరు బితిరే జై గురి కాగిరి శాంతి సమాధానం పొలపడ ఇంట్లో ఎప్పుడు గొడవలు గోర మరదరసే అటువంటి పరిస్థితులలో మా ఆవిడ దేవుడి గురించి ఏసు ప్రభు గురించి తెలుసుకొని అమ్మగారు కాయగోళ్ళు జిశు మా ప్రభుకొని మా ఆయన ఎప్పుడు తాగుతూ తిరుగుతున్నారో అమరు గొర్రె మనసుకెబి సొగుతీ కాయకొని మట్టి గురి గుల్తెరేసి మా కుటుంబం అంతా విడిగా ఉంది పిల్లతేటా జాటీ మరీ మా

ఏ మా కుటుంబాన్నిస్తాడంట జిసిమా ప్రభు అమర్ గోకులర్ లో దీవిస్తాడంటే బాగుంటాము తరులోకి ఆమె ఉంటాము ముందుగా బోల్సీ అనుకోండి ने सच में इसमें

రక్తరించి మొరిచైరి మొరంతోనే జీవ ఉన్న దగ్గర చేసే మా ఆవిడ దేవుడికి ప్రార్థన చేయడం మొదటి బలికొరి మరి తామ్మగారు ప్రార్థన అలా ప్రార్థన చేస్తుంటే ఏ విధంగా ప్రార్థన కొరతలు అవిలే దేవుడు ఊరుకుంటాడా పాపం ఏం చేస్తాడు దేవుడు పాపం కాయట కొరిసి ఏం చేస్తాడు పాపం కాయట కొరిసి రోజు నాటి వేలి నుంచి ఎస్కోటా గుడిదినే అరకు వేలి ఎస్కోటా ఎస్కోట నా బైక్ మీద మరి బండి పార్టికల్ జీర్కల్ సారా బ్రాండి కైకు బలికన సులోపు బసూర్ మోదు పెండం సుబు లబై కురి అండి రేడు ఆ వాళ్ళు కలిసి తాగిచి ఆ మూయ ఆ మన సంసతి సబ్బు మిసికై కురి ఎస్కోటెడ్ ట్రస్ హ్ ఎస్కోటెడ్ ము ఇగలేని

ము అంటుంటే మున్సరా కూడా దేవుడు దిగి వచ్చి ఆత్మ ఇలా మహాపూ ఉతి వాడు సత్య దేవుడు సే రకమైనటువంటి సుభశక్తి కలిసి మహాప్రభు

వాళ్ళు రాజకీయ నాయకులు ఏమైనా చేస్తారు నీ సో తనకు రాజకీయ నాయకులు బోర్డు బోర్డు లో కాబట్టి కైటమిస్కొని పరుసెలకు నేను ఉద్యోగం చేస్తున్నాను పోయ్ ఉద్యోగం కొరత వెళ్ళి ఉద్యోగం పోవాలి ఉద్యోగం విషయపడితే పై ఇలాంటి వాడిని ఇలాంటి తప్పులు దోసాలు పాపాలు మోసాలు చేసిన వాళ్ళ కొరకే పైకి పోలికి ఎంత పాపము సాపము దోషము కొలల్లో కూడా పైసే దేవుడు కాగిపో మోస మండలు సృష్టి కొలు సర్వోన్నతుడు దేవుడు నిన్ను నన్ను రక్షిస్తున్న దేవుడు జీవన మనల్ని ఆదరిస్తున్న దేవుడు

మారా నుంచి మారాణాన్ని మృత్యువు జీవాధిపతిని రక్షించాలి మరికొరి జీవని బొంచు ఆయన చెప్పేసి రక్షించలేదు అయిపోయిన అప్పుడు ఏ సిక్కి ప్రభు నేను

నే తాగుతో తిరిగితే విచల్ విడిగ బతుకుతున నన్న మొ ఇతి సోత్ మా ప్రహరేలేక నా మాయిశూర్ కైగరు మోద్ కైగరు మత్తి కరు గుల్పా మోర్ జీవంటే ఈ కేస్ నుంచి విట్ నుంచి మెదిపించమంటే తుయగున ఏకే మోర్ పాసూర్ కేసు ఏద సుమన్ తుయ జై కర్తని బెంగళూరు చిడైల పరలేకిన ని గుడిం చెప్పకొంటను తోర్పై మాయి జైగురు కోయి బి ఇకని మంచిగా బతుకుతాగానో తిరగడ మంచిగా బతుకుతాగానో మోర్ జీవి కైగబులేకిన తచక్ బనవ కోరి మత్తు బనవయి బోల్స ము జీవి బులి కోరి మాఫ్ర కరు ప్రార్థన కుతలే

અમકે હમે છે

ಸಾರಿ ಅಸಾಪರ ಜೀವನ್ ಬದಲಾಯಿ ತಾಗುಡು ಜೂತ ಸುಬು ಅಡಿದ ಕುಟುಂಬ ಕಟ್ಟಕೊಂಡನು ಮೋರ್ ಕುಟುಂಬಕ್ಕೆ ಮುಂಜಾಗ್ರ ಬಂದಿರವಾಗಿ ತುಂಬ ಎಸಿಕೋರಿ ಜಿಶ್ ಮಾಪುರ ದ್ವಾರ ಬಿರಬೇಕು ದಿನ కానీ గొడవల కష్టం వచ్చిన గొడవల బాధ అయిలకి మిస దుఃఖం వచ్చినా ఏ బాధ అయిలకి గుట్టసా మనసులో తడుచుకుంటూ వెళ్ళాలి ఫోన్ భిత్రి మహాప్రభునే ఎయిల పెళ్ళి